హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot, అలాగే welcome to August month. So ఈరోజు ఆగస్ట్ ఫస్ట్ కదా, మనం చూద్దాము మీ భవిష్యవాణి ఎలా ఉంది ఆగస్ట్ మంత్లో, మీకు ఎలా ఉంటుంది. H R C M, so health, relationships, money and career, ఇవి నాలుగు ఎలా ఉంటాయి ఆగస్ట్ మంత్లో అనేది మనం చూద్దాము. ప్లస్ మీకు ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే, ఈ రీడింగ్ రెజినేట్ అవ్వాలంటే స్టార్టింగ్లోనే మీరు లైక్ కానీ కామెంట్ కానీ చేయండి, ఖచ్చితంగా మీకు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఓకేనా? సరే చూద్దాము ఆగస్టు నెల మీకు ఎలా ఉండబోతుంది మీ లైఫ్. ఆగస్టు నెలలో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, ఏం బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి మీ లైఫ్లోకి అనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Health, relationship, money and career. So sacred Indian tarot deck నుంచి చూద్దాము ఆగస్టు నెలలో మా వ్యూవర్స్ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది. హెచ్ఆర్సిఎం హెల్త్ ఎలా ఉండబోతుంది, రిలేషన్షిప్స్ ఎలా ఉండబోతాయి, మనీ, ఇది కెరీర్, ఇది మనీ. హెచ్ఆర్సిఎం ఓవరాల్గా ఎలా ఉంటుంది? The hermit వచ్చింది ఓవరాల్గా. సో కొంచెం స్లోగా నడుస్తుంది బండి, కానీ స్టేబుల్గా ఉంటుంది. ఓకే, హెచ్ఆర్సిఎం ఆగస్టు నెలలో మా వ్యూవర్స్ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది? Health, relationship, career and money ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. So bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ సోర్డ్స్. ఏదో మీ జీవితంలో ఎండ్ అవబోతుంది, అది ఏదైనా కావచ్చండి, అది మీ ఏ ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా కావచ్చు, ఏదో ఒకటి ఎండ్ అయితే అవబోతుంది in in the month of August. Okay, so August నెలలో మీ హెల్త్ ఎలా ఉండబోతుంది? Meditation brings answers. Okay, so మీరు మెడిటేషన్ చేసినట్టయితే కనుక మీకు మనశ్శాంతి ఉంటుంది, తద్వారా ఏంటంటే మీకు హెల్త్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ మెంటల్ స్టెబిలిటీ ఉంటుంది. మీరు ఏదైతే టెన్షన్ పడుతుంటారో అవన్నీ కూడా మీకు ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. ఎందుకంటే మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్, మీకు ఆన్సర్స్ అనేవి వస్తాయన్నమాట. సో దానివల్ల మీకు ప్రశాంతంగా ఉంటుంది లైఫ్. The judgement. So ఖచ్చితంగా మీకు ఏదో ఒక హెల్త్ రిలేటెడ్గా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉండింటే కనుక లైఫ్లో మీరు చాలా కాలంగా ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నట్టయితే దానికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది, ఒక జడ్జిమెంట్ అనేది వస్తుంది అనమాట. అంటే ఏంజల్స్ మీకు ఒక ఆన్సర్ అయితే ఇస్తారనమాట. సరే, మీకు ఇది ఈ హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో అది తీరిపోయి మీరు ప్రశాంతంగా ఉంటారనేది ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది. Queen of Cups, the Tower and Six of Swords. Okay, so ఇక్కడ ఒక ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది అయితే వస్తుంది మీకు ఈ మంత్లో. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెము సాడ్నెస్ కానీ, ఒక బాధ, ఏడుపు, అంటే ఇది ఏదో ఒకటి సడన్గా జరగకూడదు ఏదో జరుగుతుంది. జరగకూడదు జరగడం అంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది. సో దానివల్ల ఏంటంటే హెల్త్ రిలేటెడ్, అది ఇమోషనల్ రిలేటెడ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంటే ఫీలింగ్స్, మళ్ళా మీ మెంటల్ స్టేట్, సో ఇవన్నిటికీ సంబంధించి వస్తూ ఉంది. సో దానివల్ల ఒక టవర్ మూమెంట్ అనేది రాబోతుంది అనమాట. ఒక టవర్ మూమెంట్ అనేది మీ మంచికే, ఎందుకంటే ఏదైతే మీరు ఎక్కువగా ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటున్నారో అదంతా పోయి మీరు ప్రశాంతంగా ఏదైతే మీకు మెంటల్ టెన్షన్ ఇస్తుందో, మిమ్మల్ని బాధిస్తుందో, మీకు టార్చర్ పెడుతున్నాయో ఏవైతే ఆలోచనలు అవన్నీ, అంటే మీరు ఎమోషనల్గా చాలా ఫీల్ అయిపోతుంటారనమాట. అది దేని గురించి అయినా అవ్వచ్చు, అది ఓవర్ థింకింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు ఎమోషనల్గా మీరు చాలా అప్సెట్లో ఉంటారు. సో ఈ మంత్లో ఏంటంటే దాని నుంచి వాక్ అవే చేస్తారు. ఏదైతే ఆలోచనలు మీకు టెన్షన్ ఇస్తున్నాయో, బాధ పెడుతున్నాయో అవన్నింటి నుంచి మీరు దూరంగా వాక్ అవే చేస్తారు, దూరంగా వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ట్రావెల్ కూడా నాకు కనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే మీకు ప్రశాంతత అనేది వస్తుంది. ఈ ఆగస్ట్ మంత్లో ఎక్కువగా మీకు ఇమోషనల్ అయిపోతారనమాట. కొంచెం చిన్న ప్రతి చిన్నదానికి ఏడవటము, బాధపడటము, ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే అది మిమ్మల్ని అన్నారన్నట్టుగా పర్సనల్గా తీసుకొని ఏడవటము, బాధపడటము, సో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ దానివల్ల మీకు ఏం పెద్దగా నష్టమేం ఉండదు, ఎందుకంటే మీకు ఫైనల్గా యూనివర్స్ అనేది బ్లెస్సింగ్ చేస్తుంది, జడ్జిమెంట్ అనేది ఇస్తుంది. సో మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ ఏంజిల్స్ మీ లైఫ్లోకి ఇంటర్ఫియర్ అయ్యి మీకు ఒక రిలీఫ్ అయితే ఇస్తాయి. సో మీ హెల్త్ బేసిక్గా అయితే ఇక్కడ ఏమీ పాడవట్లేదు, మీ హెల్త్ అయితే బాగుంటుంది ఆగస్ట్ మంత్లో. సో నెక్స్ట్ రిలేషన్షిప్ చూద్దాం. సో ఆగస్ట్ మంత్లో మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి? Take action.
The sun. చాలా బాగుంటాయంటండి రిలేషన్షిప్స్. అది మీ రొమాంటిక్ రిలేషన్ అవ్వచ్చు, లేదంటే మీ ఫ్యామిలీతో రిలేషన్షిప్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ nine of cups, wish fulfilment, queen of swords, ace of swords. Okay, ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు రిలేషన్షిప్లో. చాలా మెటీరియలిస్టిక్గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, ఒక క్లియర్ కట్గా ఒక డెసిషన్ తీసుకుంటారు. ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్న ఒక కనెక్షన్ అయితే మీ వైపుకి రాబోతుంది. అది ఇమోషనల్ కనెక్షను, ఒక రొమాంటిక్ కనెక్షన్ మీ వైపుకి అనేది రాబోతుంది. కానీ దీనికి మీరే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, మీరే ముందడుగు వేయాల్సి ఉంటుంది. లేదంటే అది ముందుకి అంత ఫాస్ట్గా నడవదు. కానీ మీకు చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఈ ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ వైపుకి వచ్చే రిలేషన్షిప్, దానివల్ల మీకు చాలా హ్యాపీనెస్. ఇన్ ఫ్యూచర్ మీకు ఈ కనెక్షన్ వల్ల మీకు స్టెబిలిటీ వస్తుంది, ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో. సో ఇది మీ విష్ ఫుల్ఫిల్మెంట్. మీరు ఎప్పటి నుంచో మేనిఫెస్ట్ చేస్తున్న ఒక వ్యక్తి కానీ ఒక రిలేషన్షిప్ కానీ మీ లైఫ్లోకి అనేది రాబోతుంది. సో దానికోసం మీరు మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకుంటారు ఈ మంత్లో. ఓకే, సో ప్లస్ మీరు మీ పవర్లోకి వస్తారనమాట. అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, సో ముందే ఏ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారో ఆ వ్యక్తితో ముందుగా మీరు మొత్తం అంతా ఓపెన్గా చెప్తారు. సో నేను ఇది, నేను ఇలాగే ఉంటాను, ఇలాగ ఆలోచిస్తాను, మీకు ఇష్టమైతేనే మన ఇద్దరం కంటిన్యూ చేద్దాము ఈ రిలేషన్షిప్ అనేది. మీరు చాలా క్లియర్ కట్గా ఉంటారు. కాకపోతే మీకు ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, ఎక్కువగా ఓవర్గా కోపాన్ని ప్రదర్శించద్దు. మరీ స్ట్రిక్ట్గా ఉంటే అవతల వ్యక్తి వచ్చిన వాళ్ళు పారిపోతారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏదైతే మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ అని వెయిట్ చేస్తున్నారో ఇంతకాలం, అది మీ చేతికి రాకుండా పోతుంది. సో దానివల్ల ఏంటంటే మీరు కొంచెం భయపెట్టడం ఆపేసేసి మీరు మీ ఉండండి, స్ట్రిక్ట్గానే ఉండండి, మీరు చెప్పాలనుకుంది చెప్పండి. కాకపోతే కొంచెం అవతల వ్యక్తి సైడ్ నుండి కూడా ఆలోచించండి. సో వా నేను ఈ విధంగా మాట్లాడితే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, బాధపడతారేమో, హర్ట్ అవుతారేమో అనేది మీరు ఆలోచించి అప్పుడు మాట్లాడండి, సరేనా? దీనికి ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది, అది ఒక క్లియర్ బిగినింగ్ అయితే వస్తుంది. ఒక నమ్మకము, నిజాయితీ, ఒక ట్రూత్ మీద బేస్డ్ కనెక్షన్ అనేది అయితే మీకు డెవలప్ అవుతుంది ఈ మంత్లో. సో మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ఒక అద్భుతమైన ఒక రిలేషన్షిప్ అనేది మీకు ఈ ఆగస్ట్ మంత్లో ఏర్పడబోతుంది. దానికి మీరే క్వీను, మీరే దాన్ని ముందుకు నడిపించాలన్నమాట. మీరే యాక్షన్ తీసుకొని ఈ కనెక్షన్ అనేది ముందుకు నడిపిస్తారు. ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇది మీ రిలేషన్షిప్ రిలేటెడ్ అనమాట ఆగస్ట్ మంత్లో. మీ కెరీర్ ఎలా ఉండబోతుంది ఆగస్ట్ మంత్లో? మీ కెరీర్ ఎలా ఉండబోతుంది? Unlikely, the emperor, Three of Wands, Death, the Emperor. చూసారా, రెండుసార్లు ఎంపరర్ వచ్చింది. నిన్నటి రీడింగ్లో కూడా రెండుసార్లు ఎంపరర్ వచ్చింది, ఇప్పుడు కూడా అదే వస్తుంది అనమాట. సో మీ కెరీర్ అంటే అంత బాగలేదండి ఈ మంత్లో, అన్లైక్లీ అని వస్తుంది. సో మీరు ఒకవేళ ఏదైనా వేరే జాబ్కి ట్రై చేస్తున్నారా, లేదంటే ఉండే జాబ్ని వదిలేద్దామని చూస్తున్నారా, సో దాన్ని ఏంటంటే అన్లైక్లీ. మీరు ఒకవేళ ప్రమోషన్ గురించి చూస్తున్నారా, the emperor ఏంటంటే ఒక ప్రమోషను, ఒక మంచి హయ్యర్ అథారిటీ పదవి చూపిస్తూ ఉంది. సో అదేంటంటే అన్లైక్లీ అని చెప్తా ఉంది. అంటే మీకు ఈ మంత్లో మీరు అనుకున్న ప్రమోషన్ రాదు. సో ఒకవేళ మీరు ఏమైనా ట్రావెల్ చేసి వేరే చోటకి రావాలనుకుంటున్నారా, ఒక ట్రాన్స్ఫర్ కోరుకుంటున్నారా, అదైతే జరిగే అవకాశం లేదు. మీరేంటంటే ప్లానింగ్ అయితే చేస్తున్నారు, నేను ఇలా చేయాలి అలా చేయాలనేసి. ఈ మంత్లో మీకు ఒక ఎండింగ్ అనేది వస్తుంది. నేను ముందుగానే చెప్పాను కదా టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందని. సో ఏదో ఒక ఎండింగ్, ఒకవేళ మీకు జాబ్ మీరు వదిలేస్తున్నారా, లేదంటే జాబ్ పోతుందా, ఏదో ఒకటైతే అవుతుంది. కానీ అది మీ మంచికే జరుగుతుంది, ఎందుకంటే ఒక న్యూ బిగినింగ్ అయితే దగ్గరలోనే ఉందన్నమాట. సో మీరు ఒకవేళ జాబ్ వదిలేసినా లేకపోతే మీ జాబ్ పోయినా కానీ మళ్ళీ మీకు వెంటనే వేరే జాబ్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ అనేది ఉంది కాబట్టి. అది కూడా మీకు మంచి పవర్ఫుల్ పొజిషన్ అనేది రాబోతుంది. ఒకవేళ మీరు మంచి లీడర్షిప్ రోల్ గురించి చూస్తున్నారా, ఒక జాబ్ వెతుకుతున్నారా, సో దానికి మీకు మంచి పవర్ఫుల్ రోల్ అనేది ఈ మంత్లో రాబోతుంది. కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఈ ఉండే జాబ్లోని అది అన్లైక్లీ. ఒకవేళ ఇక్కడ మీరు గ్రోత్ కోరుకుంటున్నారా, ప్రమోషన్ కోరుకుంటున్నారా, అదైతే కనుక అన్లైక్లీ. కానీ ఈ జాబ్ ఏదైతే ఉందో, ఈ కెరీర్ ఏదైతే ఉందో, ఏ ఈ బిజినెస్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయి మీకు వచ్చేది, రాబోయేది చాలా మంచిది వస్తుంది. అది పవర్ఫుల్ రోల్ అనేది వస్తుంది. అది మీకు ఒక బాస్ పొజిషన్ అనేది వస్తుంది. లేదంటే మీ ప్రీవియస్గా ఉండే ఒక బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు హెల్ప్ చేయొచ్చు జాబ్ తెచ్చుకునే. సో ఇది మీ కెరీర్ అనమాట. ఏదైనా ఎండ్ అయిపోతుంది అంటే కనుక మీరు బాధపడాల్సిన పని లేదు, దానికి వెంటనే న్యూ బిగినింగ్ కూడా ఉంది. సో ఇప్పుడు మనీ చూద్దాము. మీ ఆగస్ట్ మంత్లో మనీ ఎలా ఉండబోతుంది? There is something better, the world, travel అనేది కనిపిస్తూ ఉంది. Six of cups, wow, love కనిపిస్తూ ఉంది ఇక్కడ.
And magician. Okay, money అనేది మీరు మేనిఫెస్ట్ చేస్తారు ఖచ్చితంగా. ట్రావెల్ అనేది కనిపిస్తూ ఉంది. మీ మనీలో ఒక గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది. There is something better. మీరు ఊహించనిది మీకు లాభసాటిగా ఉండేది ఏదో ఒకటి జరుగుతుంది. దానివల్ల మీకు మనీ గెయిన్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఒక వ్యక్తి వల్ల మీకు మనీ వచ్చే అవకాశం ఉంది. అది మీ రొమాంటిక్ పార్ట్నర్ అవ్వచ్చు, మీ హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, లేదంటే మీ ఎక్స్ అవ్వచ్చు, మీ లవర్ అవ్వచ్చు, ఎవరైనా కానీ. సో వాళ్ళ ద్వారా మీకు మనీ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీకు మెటీరియల్ గెయిన్ వచ్చే అవకాశం ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కొంత డబ్బు అనేది రావచ్చు, లేదంటే మీరు ట్రావెల్ అనేది చేయొచ్చు మంచి హ్యాపీగా. దాన్ని ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారో అది జరిగే అవకాశం ఉంది. మీరు సోల్మేట్ని కలిసే అవకాశం ఉంది. ఆ సోల్మేట్ వల్ల మీకు డబ్బు లా ధనలాభం వచ్చే అవకాశం ఉంది. సో డబ్బులకైతే there is something better. Money విధంగా చూస్తే మీకు ఖచ్చితంగా మంచి, అపార్ట్ ఫ్రమ్ కెరీర్గా అండి అన్నీ బాగున్నాయి మీకు. డబ్బులు బాగున్నాయి, రిలేషన్షిప్ బాగుంది, హెల్త్ కూడా బాగుంది. హెల్త్ కొంచెం అటు ఇటుగా ఉంది. హెల్త్ ప్లస్ కెరీర్ ఈ రెండు బాగాలేవు, కానీ మనీ బాగుంది, రిలేషన్షిప్స్ బాగున్నాయి. ఇక్కడ మనీతో పాటు మీకు ఒక రిలేషన్షిప్ అనేది కూడా రాబోతుంది. వెరీ రొమాంటిక్ లవ్ అనేది రాబోతుంది, సోల్మేట్ అనేది రాబోతున్నారు. ఓకే, సో ఇదండి ఇవాల్టి రీడింగ్. మీ ఆగస్టు నెల భవిష్యవాణి ఎలాగుంది, మీకు నచ్చిందా, మీకు లాస్ట్ మంత్లో ఏం జరిగింది, ఎంతవరకు రిజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.